రాష్ట్రంలో పదోన్నతులు, బదిలీలు వెంటనే చేపట్టాలి అని చెప్పేసి కోరడం అయితే జరిగింది. ఎస్టీయు మున్సిపల్ ఉపాధ్యాయులకు సంబంధించి ఈ విధంగా అయితే మీటింగ్ పెట్టుకున్నారన్నమాట. రాష్ట్రంలో పురపాలక ఉపాధ్యాయులకు రెండు వేల పంతొమ్మిది నుంచి పెండింగ్లో ఉన్న సో ఇలా ఈ ఉద్యోగులందరూ కూడా ఎస్టీయు పురపాలక ఉపాధ్యాయులు డిమాండ్ చేసేది ఏంటంటే, ముఖ్యంగా చూసుకుంటే యాభై తొమ్మిది పురపాలక సంఘాల్లో విధులు నిర్వర్తిస్తున్న ఉపాధ్యాయుల ప్రతినిధులతో మీటింగ్ అయితే జరిగిందనమాట. రాష్ట్ర కార్యాలయంలోని జీవో ఎనభై నాలుగు జారీ చేసిన తదుపరి పురపాలక ఉపాధ్యాయులకు సంబంధించి ఏ ఒక్క ప్రధాన సమస్య కూడా పరిష్కరించలేదని ప్రతినిధులు అయితే అనడం అయితే జరిగింది. ఒక పురపాలక సంఘం నుంచి ఇతర పురపాలక సంఘాలకు, కార్పొరేషన్లకు బదిలీ అవకాశం కల్పించాలని డిమాండ్ అయితే చేశారు. ఆ సమా సమావేశానికి సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. ప్రభుత్వం జీవో అంటే జారీ చేసింది కానీ ఉద్యోగులను అయితే నిర్లక్ష్యం అయితే చేస్తుందని, సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మా ఆశలు అయితే నెరవేరలేదని, సో కొత్త ప్రభుత్వం అన్నా సరే మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే మీటింగ్ పెట్టుకుని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఖచ్చితంగా వీరు బదిలీలు, పదోన్నతులు వెంటనే చేపట్టాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.